అన్న నమస్తే అన్న. అన్న, పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఆర్సీబీ కప్ వచ్చింది.
నమస్కారం అండి.
కప్ వచ్చిన సందర్భంలో వాళ్ళు ఒక మీటింగ్ పెట్టారు.
అవును,
ఆ తొక్కిసలాటలో పదకొండు మంది చనిపోయారు, డెబ్బై మంది వరకు చనిపోయారు, చాలా మంది కూడా గాయాలైనాయి.
పన్నెండు మంది.
సో ఎలా చూడొచ్చు అంటారు? ఎందుకంటే తెలంగాణలో ఉంది congress ప్రభుత్వమే, కర్ణాటకలో ఉంది congress ప్రభుత్వమే. ఒకప్పుడు జస్ట్ ఒక అమ్మాయి రేవులు చనిపోతే అల్లు అర్జున్ నానా తిప్పలు పెట్టిన congress ప్రభుత్వం ఇప్పుడు ఎందుకని కర్ణాటకలో చర్యలు తీసుకోవట్లేదు అంటే ఏం చెప్తారన్న?
congress ప్రభుత్వం అంటేనే నిర్లక్ష్యమైన ప్రభుత్వం. వాస్తవంగా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మన ఇండియాకి ఒక కప్పు సాధించినటువంటి క్రికెట్ క్రికెట్ టీం సెలబ్రేషన్స్ జరుపుకుంటున్న తరుణంలో అక్కడ పెట్టిన మీటింగ్లో జనాలు రెండు లక్షల మంది పైగా వచ్చి తొక్కిట్ల తొక్కిసలాట జరిగి పన్నెండు మంది చనిపోయారు. ఇది ఎవరి మీద నెట్టేయటము, ఇక్కడ అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు కదా, అక్కడ కోహ్లీని అరెస్ట్ చేయాలి కదా అని చెప్పి అనడం కరెక్ట్ కాదు. కానీ కాకపోతే ఇది ఘోరమైన తప్పిదం ఏదైనా చేసిందంటే కర్ణాటక కర్ణాటక ప్రభుత్వం. ప్రభుత్వాన్ని బాధ్యత, సెక్యూరిటీ కల్పించలేనటువంటి ప్రభుత్వాన్ని పూర్తి బాధ్యత తీసుకోవాలా. ఆ చనిపోయినటువంటి వారికి ఎక్స్రేషియా కూడా ఎక్కువగా ఇవ్వాలి, కోటి దాటి ఇవ్వాలి, పది లక్షలు ఏదో అంటున్నారు, అది కరెక్ట్ కాదు. ఈ congress ప్రభుత్వంలో యాదృచ్ఛికమో ఏంటో కానీ ఇక్కడ జరిగినటువంటి సినిమా తొక్కిసలాట్లో ఇక్కడ మ్యామ్ చనిపోవడం నిజమే congress ప్రభుత్వంలో. ఇప్పుడు అక్కడ జరిగినటువంటి తొక్కిసలాట్లో పన్నెండు మంది చనిపోవడం congress ప్రభుత్వంలోనే. కాబట్టి దీన్ని తగిన చర్యలు తీసుకోవాలి. ఫస్ట్ మనం ఇప్పుడు ఎంతవరకు ఆ స్టేడియం కెపాసిటీ ఎంత, ఎంతమంది వస్తున్నారు, అసలు వచ్చే కొలది తెలుస్తూనే ఉంటుంది డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్కి సెక్యూరిటీ ఇవ్వగలమా లేదా, చేతులు ఎత్తేస్తున్నామా, ఏదో ఒకటి ఆలోచించుకోవాలి కదా. ఏమీ లేకుండా పోయిన వాళ్ళు పోయినట్టు తొక్కుని చచ్చిపోంటారా బాబు అని వదిలేశారంటే అది ప్రభుత్వం నిర్లక్ష్యం. దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఎందుకంటే పెద్ద పెద్ద కార్యక్రమం అది. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి కప్పుకి సెలబ్రేషన్. అలాంటి సెలబ్రేషన్లో అలాంటి ఇన్సెక్యూరిటీగా వాళ్ళు చేశారంటే ప్రభుత్వం తప్పుది.
కానీ ఇప్పటివరకు పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సీజన్ జరుగుతున్నాయి. ఇంత ఎప్పుడు కూడా గెలిచిన తర్వాత ఎవరు సెలబ్రేషన్ పెట్టలేరు. ఈవెన్ వరల్డ్ కప్ వచ్చినా కూడా ఆ ఇంగ్లాండ్ కానీ యూఎస్ ఎక్కడ సెలబ్రేషన్ చేయరు. సో దానికి ఏదైతే మన బెంగళూరు పెట్టిన దానికి సో దానికి సీఎం రావడం అవసరం. పోలీస్ వాళ్ళు క్లియర్ అయిపోయిస్తారు, మేము హ్యాండిల్ చేయలేమని పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పిన తర్వాత కూడా సీఎం రావడం, ఉప ముఖ్యమంత్రి రావడం ఎలా చూడొచ్చు అంటారు అన్న?
ఇప్పుడు ఆ ప్రభుత్వం తాలూకు వాళ్ళ పేరు ప్రఖ్యాతులు పెంచుకోవడానికి ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తుంటారు. చేసినప్పుడు సెక్యూరిటీ చేసుకోవాలి కదా. తర్వాత ఈ యువత కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించాలండి. మన కోసం మన ఇంటికాడ మన కుటుంబ మన కుటుంబ సభ్యులు వెయిట్ చేస్తూ ఉంటారు. ఎవడో సెలబ్రిటీయో క్రికెటరో ఎవడో ఏదో సాధించుకుని వచ్చి ఈవేళ పెద్ద ప్రోగ్రాం పెట్టారంటే ఆ ప్రోగ్రాం వెళ్ళేటప్పుడు ఆలోచించుకోవాలి, మనం క్షేమంగా ఇంటికి వెళ్ళాలి అది అని. ఏమీ ఆలోచించకుండా కుర్రోళ్ళు ఇష్టానురీతిగా వెళ్ళిపోయి తొక్కిసలాట చనిపోవడం అనేది చాలా ఘోరం. ఇది మాత్రం తీవ్రంగా చలించి వేస్తున్నటువంటి ఘోరం ఇది. కాబట్టి ఇక్కడ ఏ ఫంక్షన్ అయినా కెపాసిటీకి మించి ఉన్నప్పుడు మన జాగ్రత్తలో మనం ఉండాలి, ప్రభుత్వాలు కూడా జాగ్రత్త జాగ్రత్త వహించాలి.
అన్న, ఆర్సీబీ గెలిచిన తర్వాత చాలా మంది, కొంతమంది ఫ్యాన్స్, కొంతమంది అమ్మాయిలు ఆ తొక్కిసలాటలు, కొంతమంది అమ్మాయిలు బట్టలు చింపటాలు, కొద్దిగా మిస్బిహేవ్ చేయటాలు కూడా చేయటం జరిగింది. సో అటువంటి వాళ్ళపైన ఇప్పుడు క- ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటారని నమ్మకం మీకు ఉందా అన్న?
ఏం నమ్మకం తీసుకుంటుంది? మహాసముద్రం లేక అక్కడ అయిపోతే అక్కడ ఎవడు ఏది ఏం జరిగిందో, ఎవరు ఎలా చేశారో, ఒక అందులో అయినా మన మూకలేమన్నా ఈ ఎవరైనా ఏ ఏ ఎక్కడ ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. మన జాగ్రత్తలో మనం ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా మన స్వీయ జాగ్రత్త వహించాలి. అంతేగాని అందరూ వేలవేరుగా వెళ్ళిపోయి అదేదో పిచ్చిలాగా దగ్గర నుంచి చూడాలని ఎదో వేరే ఆలోచనలు ఎందుకు? టీవీల్లో మన కళ్ళ ముందే జనం ముందే కనపడుతున్నారు కదా. కాబట్టి అలాంటి సంఘటనలు జరగకుండా ఉంటే మంచిది.
మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేతులు ఎత్తేస్తారు, మేము ఇంత పెద్ద ప్రోగ్రామ్ హ్యాండిల్ చేయలేమని చేతి- ఎత్తేసిన తర్వాత ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయింది. అయినా కూడా ఆర్సీబీ వాళ్ళకి ట్వీట్ పెట్టారు ఎక్స్ వేదికగా. సో ఆ ట్వీట్ పెట్టడం అవసరమా అంటే మీరు ఏం చెప్తారు అన్న?
అదే నేను చెప్తున్నా, వేలమేరుగా మారిపోయింది వ్యవస్థలన్నీ కూడా. ఇదే కాదు, ప్రతి విషయంలో కూడా మన ఇక్కడ జరిగినటువంటి మా అల్లు అర్జున్ గారి సినిమా విషయంలో మన తెలంగాణలో కానీ, ఇప్పుడు అక్కడ కర్ణాటకలో జరిగిన విషయం కానీ, ఇది ఇంత ఘోరంగా జరుగుతున్నా సరే కానీ ప్రజల్లో ముందు చైతన్యం రావాలి ఫస్ట్. ఏ అంతమంది వెళ్ళిపోతున్నారు ఏంద్రా అని చెప్పేసి ఒకరికొకరు హెచ్చరికగా వెళ్ళిపోయి ఇలా ప్రాణం మీద తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించాలి.
సో ఓవరాల్ గా కొంతమంది అంటారు ipl కూడా బ్యాన్ చేయాలని అంటారు. సో నిజంగా అటువంటి అవకాశాలు జరిగే ఛాన్స్ ఉందా అన్న?
బ్యాన్ చేసే ఒక అవసరం లేదు, కానీ కాకపోతే జాగ్రత్త మాత్రం, పటిష్టమైన భద్రత మాత్రం కల్పించాలి. బ్యాన్ చేస్తే వచ్చే లాభం ఉంది, దేశానికి మంచి పేరు వస్తుంది క్రికెట్ వల్ల. బ్యాన్ చేయకూడదు, కానీ భద్రత మాత్రం ఖచ్చితంగా కట్టుదిట్టమైన భద్రత మాత్రం ఏర్పాటు చేయాలి.
నా ప్రస్తుతానికి ఉన్న సినారియో చూసుకుంటే ఆర్సీబీ కప్పు గెలిచిన తర్వాత క్రెడిట్ మొత్తం విరాట్ కోహ్లీకి ఇస్తున్నారు. ఇంత పెద్ద ఇష్యూ అయినప్పుడు క్రెడిట్ విరాట్ కోహ్లీకి ఇవ్వకుండా మరి వేరే వాళ్ళని అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్న?
ఇప్పుడు ఇక్కడ భద్రతా వైఫల్యాల వల్ల భద్రత అక్కడ ఆఫీసర్స్ని ఎవరైనా అరెస్ట్ చేశారా ఏమో నాకు తెలియదు, కానీ విరాట్ కోహ్లీకి ఎందుకు ఒక్కరికి ఎందుకు ఇస్తారు? ఆయన కెప్టెన్ గా ఉన్నాడు కాబట్టి ఆయన మాట చెప్తారు, అందరి పేర్లు వరుసగా చెప్పుకుంటున్నారు కదా.
తనకి ప్రస్తుతానికి తన కెప్టెన్ పటిదార్ కెప్టెన్స్ కెప్టెన్స్ ఉన్నారు. సో తన కెప్టెన్స్ ఉన్నప్పుడు వరల్డ్ కప్ రాలేదు, ipl కప్ కూడా రాలేదు. కానీ ఇప్పుడు పటిదార్ ఆధ్వర్యంలో కప్ వచ్చింది. అయినప్పుడు కూడా విరాట్ కోహ్లీకి ఎక్కువ క్రెడిట్ ఇస్తున్నారు. ఇప్పుడు అరెస్ట్ అయినప్పుడు కూడా మరి ఇంత ఇంత పెద్ద జరిగినప్పుడు తొక్కిసలాటలో దీనికి ఫలితంగా ఏమైనా చేయాలని కూడా విరాట్ కోహ్లీకి చేయాలి కానీ కామెంట్స్ పెడతారు. ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు అరెస్టుల దాకా వెళ్ళకూడదులండి, ఎందుకంటే మన దేశానికి సంబంధించినటువంటి పరువు ప్రతిష్టల విషయం. ఇక్కడ ఏదో సంఘటన జరిగిందని ఆ క్రికెట్ టీం కెప్టెన్ లేకపోతే అందులో బాగా ఆడేవాళ్ళు అరెస్ట్ చేస్తే రేపు పొద్దున మన దేశానికే చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి అరెస్ట్ చేయడం కాదు, ఇప్పుడు జరిగినటువంటి అన్యాయం అన్యాయం కాబట్టి ఈ తొక్కుసలాటలో చనిపోయినటువంటి వారికి అండగా ఒక్కొక్కరికి కోటి రూపాయలు చొప్పున ఇవ్వాలి, పది లక్షలు అంటున్నారు. అది కరెక్ట్ కాదు. ఒక కోటి రూపాయలన్నా ఇస్తే బాగుంటుందని, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నట్టు ఉంటుందని నేను అంటాను.
ఓవరాల్ గా విరాట్ కోహ్లీని అరెస్ట్ చేసే ఛాన్స్ ఉందా లేదా అన్న?
లేదు లేదు, అలా అరెస్ట్ చేయకూడదు. అరెస్ట్ చేస్తే మళ్ళీ రేపు పొద్దున్న ఎవడొస్తాడు ముందుకి, కష్టం అది. మన దేశానికి చెడ్డ పేరు కూడా వస్తుంది. అలా అరెస్ట్ చేయకూడదు.
Thank you.